మహిళా శక్తి కాబట్టి అట్లా చూడండి. ఒక్కసారి ఇంటి పేరు, భర్త పేరు చెప్పేటప్పుడు ఇంటి పేరు చెప్పాలి. అందరికీ చేకూరి అయ్యా అట్లా చెప్పకూడదు, ఒక్కటే అంతే. తండ్రి పేరు, భార్య పేరు, పిల్లల పేర్లు, అమ్మా నాయన ఉంటే అమ్మా నాయన. స్థైర్య విజయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ గృహే అలక్ష్మి నిర్గమన మహాలక్ష్మి ప్రవేశ ధన ధాన్య ఉద్యోగ అభివృద్ధ్యర్థం సర్వ కామ్యార్థ సిద్ధ్యర్థం శీఘ్రమే సత్ఫలిత సర్వకార్య సిద్ధ్యర్థం సకల దోష నివారణార్థం శ్రీ మహాగణపతి దేవత లక్ష్మీ గణపతి దేవత అనుగ్రహ సిద్ధ్యర్థం సర్వ అభీష్ట సిద్ధ్యర్థం శాంత్యర్థం పూజాంచ కరిష్యే. అమ్మా, మీ మనసులో ఏదైనా కోరికలుంటే మీరు